హలో అండి, ఇవాళ వీడియోలో ఇంతకు ముందు వీడియోలో నేను మీకు షేప్స్ ఎలా కుట్టాలి అనేది చూపించాను. ఈ వీడియోలో ఊక్సులు పట్టి కాజా పట్టి ఎలా కుట్టాలి అనేది చూపిస్తాను. ముందుగా మనం కస్టమర్ బ్లౌజ్కి ఎటుపక్క ఊక్సులు ఉన్నాయి ఎటుపక్క కాజాలు ఉన్నాయి ముందు చెక్ చేసుకోవాలి. వీళ్ళకి ఇటు సైడ్ ఊక్స్ కాజాలు ఉన్నాయి, ఇటు సైడ్ ఊక్సులు ఉన్నాయి. ముందుగా అయితే క్లాత్స్ని అయితే కట్ చేసుకోండి. ఫస్ట్ ఊక్సులు అయితే పెడదాం మనము. ఒక పీస్ 2 ఇంచెస్ క్లాత్ అయితే తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత ఫస్ట్ ఉక్సులు పట్టే కదా మనం కుట్టేది, ఇగోండి ఇలాగా 2 ఇంచెస్ దాన్ని ఇలా మడిచేసుకొని ఇలా పెట్టుకోవాలి. ఇక్కడ హాఫ్ ఇంచుకి కుట్టేసుకొని రావాలి పొడవుకి, ఇది నేను చూపించిన విధంగా ఇలా వేసుకున్న తర్వాత ఇక్కడ మధ్యలో ఒక చిన్న టక్ ఇలా పెట్టండి. ఇలా పెట్టేసుకొని ఈ చివరికి వచ్చేటప్పుడు దీన్ని ఇలా మడతేసుకోవాలి. ఇలా పెట్టేసుకున్న తర్వాత దీన్ని ఇలా మడుచుకొని దీన్ని కొసాన కుట్టేసుకోండి. స్టిఫ్గా ఉంటుంది అన్నమాట కొంచెం. ఇప్పుడు దీన్ని ఇలా మడతేసుకొని ఈ లాస్ట్ కుట్టేసేసుకున్నామంటే సరిపోతుంది. ఇక్కడ ఫిల్ట్ ఎందుకు పెట్టాను ఒక డౌట్ ఉంటుంది కదా మీకు. ఇక్కడ మనం డాట్ పట్టుంటాం కదా, కొంచెం షేప్ అనేది పట్టినట్టు వస్తుంది. ఈ ఫిల్ట్ అనేది పెట్టాము అంటే కొంచెం క్లాత్ ఇలా సాగుతుంది కాబట్టి ఇక్కడ ఫ్రీగా ఉంటుంది మనకి. కాబట్టి ఇక్కడ మనము స్టిచ్ అనేది వేసేసుకుందాం. ఇలా చూసారా, ఇక్కడ ఎంత ఇక్కడ సాగుతుంది అనమాట. అలా ఫ్రిల్ట్ పెట్టుకున్న దగ్గర మనకి ఈ విధంగా షేప్ అనేది నీట్గా వస్తుంది అనమాట. కనిపిస్తుంది కదా మీకు, ఈ విధంగా వస్తుంది. లేదు ఇలా పెట్టలేదు అంటే ఒక దగ్గర మనకి ఇట్లా పట్టినట్టుగా ఉండి ఇలా ముడత వచ్చేస్తుంది అనమాట. ఇలా ముడత వచ్చినట్టు వస్తుంది. అలా రాకూడదు అన్నప్పుడు ఈ ఫ్రిల్ట్ అనేది కంపల్సరీ పెట్టుకోవాలి. ఉక్సులు పట్టి అయిపోయింది కదా, ఇప్పుడు కాజాలు పట్టి ఎలా కుట్టుకోవాలో దీన్ని ఈ విధంగా వేసుకోండి. మనం ఉక్సులు పట్టి పై నుంచి కిందకి పెట్టాం కదా, కాజా పట్టి కింద నుంచి పైకి పెట్టుకోవాలి. ఇప్పుడు చూపిస్తా చూడండి. దీన్ని ఇలాగే తీసుకోండి. ఈ క్లాత్ ఉంటుంది కదా, ఇలా ఒక మడత మడత చేసుకొని దీన్ని దీని మీదకి పెట్టుకోవాలి. ఇలాగా ఇలా పెట్టేసుకొని హాఫ్ ఇంచ్ కుట్టు వేసుకోండి. సేమ్ హాఫ్ ఇంచ్ కుట్టు కంపల్సరీ, పాదం వాసి కుట్టు వేసుకోవాలి. సేమ్ ఇలానే స్ట్రైట్కి లాగేయండి. ఇలా కుట్టేసుకున్న తర్వాత దీన్ని ఈ విధంగా ఉంది కదా మీకు కనిపిస్తుంది కదా, ఇలా మర్చుకోండి. కావాలనుకున్న వాళ్ళు కొంచెం మందం క్లాత్ కూడా పెట్టుకోవచ్చు, దీని లోపల లైనింగ్ కూడా పెట్టుకుని పెట్టుకోవచ్చు, అవసరం లేదండి, సరిపోతుంది. దీన్ని ఈ మడతేసుకున్న దాన్ని ఈ కుట్టు కాడికి మనం పెట్టుకోవాలి. ఇలాగా ఇక్కడ పెట్టుకోవాలి. చూడండి, ఇక్కడ ఒక స్టిచ్ వేసుకోండి. ఈ చివర కనిపిస్తుంది, కుట్లేసి ఉన్నాం కదా, ఈ చివర మనం పెట్టుకోవాలి ఇలాగా. ఇలా వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసేసుకొని ఇది మనకి ఇప్పుడు కాజాక్ కదా, ఇంకొక స్టిచ్ కూడా మనం పక్కన అనేది వేసుకోవాలి. అంటే మధ్యలో మనం కాజా వేయాలి కాబట్టి పక్కన ఒక కుట్టు అయితే కంపల్సరీగా వేసుకోవాలి.
ఈ విధంగా మనము కుట్టేసుకున్నామంటే పర్ఫెక్ట్గా వచ్చేస్తుందండి, ఏ హెచ్చు తగ్గు కూడా రాదు. చూసారు కదా ఎంత నీట్గా ఉక్సు కాజా పట్టి వచ్చేసిందో. ఓకేనా? నచ్చితే లైక్ చేయండి, ఏమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, వీడియో అయితే ఖచ్చితంగా చేస్తాను.